Welcome to BLS. కొత్తిమీర ఆకులు ఏం చేస్తాయిలే అనుకునేరు. షుగర్ను తరిమికొట్టి కిడ్నీలను క్లీన్ చేస్తాయి. ఈ ఆకుల్లో విటమిన్లు A, C, B, K, calcium, phosphorus, potassium, sodium, magnesium వంటి పోషకాలు ఉన్నాయి. ఈ పోషకాలు మన రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. దీంతో పాటు అనేక సమస్యలతో పోరాడేందుకు సహాయపడతాయి. కొత్తిమీరలో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. అందుకే కొత్తిమీరను తప్పనిసరిగా వంటలో చేర్చుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
ఎప్పటికప్పుడు మరిన్ని ఇటువంటి అప్డేట్స్ కోసం BLS అప్డేట్స్ని లైక్ చేసి షేర్ చేయండి.
వాస్తవానికి కొత్తిమీర దాదాపు అన్ని వంటశాలలలో ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించింది. ఇది ఆహారం రుచిని పెంచడమే కాకుండా వివిధ వైద్య సమస్యలకు చికిత్స చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. పురాతన ఈజిప్షియన్ల నుంచి గ్రీకుల వరకు కొత్తిమీరను ఔషధంగా ఉపయోగించారు. దీనిని ఆయుర్వేద చికిత్సలో కూడా ఉపయోగిస్తారు. కొత్తిమీర ఆహారానికి రుచిని జోడించడమే కాకుండా శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. కొత్తిమీరలో విటమిన్లు A, C, B, K, calcium, phosphorus, potassium, sodium, magnesium వంటి పోషకాలు ఉన్నాయి. ఈ పోషకాలు మన రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. దీంతో పాటు అనేక సమస్యలతో పోరాడేందుకు సహాయపడతాయి. మూత్ర సమస్యలను దూరం చేయడంతో పాటు కిడ్నీలను క్లీన్ చేసి ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. కొత్తిమీర పచ్చడిని అజీర్ణ సమస్యలతో బాధపడేవారు, పేగు సంబంధిత వ్యాధులతో బాధపడేవారు ఎప్పటికప్పుడు తీసుకోవడం చాలా మంచిది. దీన్ని తింటే కడుపు నిండుతుంది. అలాగే ఇది ప్రేగు సంబంధిత వ్యాధుల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. రోజువారీ ఆహారంలో కొత్తిమీర ఆకులను తీసుకోవడం వల్ల శరీరంలోని అదనపు సోడియంను మూత్రం ద్వారా బయటకు పంపుతుంది. ఇంకా శరీరాన్ని లోపల నుండి ఫిట్గా ఉంచుతుంది. అలాగే కొత్తిమీర చెడు కొలెస్ట్రాల్, రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. కొత్తిమీర రక్తంలో చక్కెరను నియంత్రించడంలో సహాయపడే ఎంజైమ్లను అందిస్తుంది. అలాగే ఇది మధుమేహాన్ని నియంత్రించడంలో, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. పచ్చి కొత్తిమీరలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల సెల్యులార్ డ్యామేజ్ను నివారిస్తాయి.